ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో గవర్నమెంట్ డిగ్రీ కళాశాల విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రముఖులు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ, మత్తు మన బ్రతుకులను, మన కుటుంబాన్ని నాశనం చేస్తుంది. దాని ద్వారా ఉత్పన్నమయ్యే అనర్థాల మూలంగా సమాజం ప్రభావితం చేయబడి వ్యవస్థ అంధకారం అవుతుంది. డ్రగ్స్ సేవించడం, కలిగి ఉండటం, రవాణా చేయడం నేరమని ఉపేక్షించవద్దు. నిర్మూలనకు మన వంతు బాధ్యతగా సంబంధిత అధికారులు సహకరించాలని కోరారు. పిల్లలు, మీరు రేపటి భావితరాల పౌరులని, మీరు డ్రగ్స్ జోలికి అసలే వెళ్ళవద్దు అని సూచించారు. ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఆకుల శ్రీనివాస్, ఏజీపీ వెలుపుల సత్యం, జిల్లా కో కన్వీనర్ కొల్లూరి రవికుమార్, జాతీయ ఉప అధ్యక్షులు మామిడిపల్లి బాపన్న, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, మైస రాజేష్, నేరువాట్ల జిల్లా అధ్యక్షులు రాజలింగు, ఆలయ ఫౌండేషన్ చైర్మన్ రమేష్, దర్శనాల నవీన్ కుమార్, కల్లెపల్లి విక్రమ్, శివ అడ్లూరి, మంచాల కుమార్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్ళను అలాగే ఇది జరుగుతుందని తెలిసినా వదిలేస్తున్నాం, అది కూడా తప్పే. మనం చూసిన వెంటనే చెప్పాలి. ఇప్పుడు మనకు ప్రభుత్వం అన్ని రకాలుగా చేస్తుంది, అంటే ఇక్కడ డ్రగ్ జరుగుతుంది, ఇక్కడ సప్లై అవుతుంది, ఇక్కడ నుంచి తీసుకొస్తున్నారు, తెలిసిన వెంటనే ఇవ్వాలి, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్, లేదంటే కాలేజ్ అయితే కాలేజ్ ప్రిన్సిపాల్కి, ఇంతకుముందు సార్ చెప్పినట్టు అలా మనం దీన్ని ఎలా గుర్తించాలి? ఫస్ట్ ఒక డాక్టర్గా ఈ డ్రగ్ తీసుకుంటే ఏమవుతుంది, మామూలుగా ఉండే వ్యక్తి ఈ బిహేవియర్లో చేంజెస్ వచ్చేస్తుంది మెయిన్గా. అంటే అతనికి అతను డిప్రెషన్గా ఉండడం, మూడీగా ఉండడం, పిచ్చి చేష్టలు చేయడం, వెకిలి చేష్టలు చేయడం. ఈ డ్రగ్ తీసుకోవడం వల్ల అతను అతను సూసైడ్ అన్నా చేసుకుంటాడు, లేదంటే మన అఫీషియల్స్కి అంటే మన చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్ ఎవరైతే వాళ్ళు ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ ఉంటే అక్కడ, కాలేజీలో అయితే ప్రిన్సిపాల్కి చెప్పి. కాబట్టి బిహేవియరల్ చేంజెస్ చేయడం వల్ల మనం అంతా లాస్ అవుతాం, కుటుంబం లాస్ అవుతుంది. అంటే మీ పేరెంట్స్ ఎంత కష్టపడి చదివిస్తే మీరు ఈరోజు చదువుకుంటున్నారు. ఇదే మీరు సన్మార్గంలో నడిచి రేపటి రోజున ఒక ఉద్యోగం సంపాదించి ఒక ప్రభుత్వ ఉద్యోగి కానీ ఇంకా రకరకాల ఆపర్చునిటీస్ ఉన్నాయి. అయ్యో మాకు రావట్లేదే అని కుమిలిపోకుండా దేనిలో కనుక మీరు నెంబర్ వన్గా కనుక చదివినట్లయితే మంచి ఉద్యోగం సంపాదిస్తారు, మీ కుటుంబానికి పేరు, సమాజానికి పేరు. ఇప్పుడు మనం లక్షెట్టిపేటలో ఉంటున్నాం కాబట్టి మన లక్షెట్టిపేటకి మంచి పేరు తీసుకొచ్చిన వారు. అలా కాకుండా చిన్న చిన్న అలవాట్లు అంటే దురలవాట్లు, వ్యసనాలు. ఇంతకుముందు అయితే ఇది మద్యము, సిగరెట్ ఉండేది, ఈరోజు డ్రగ్ వచ్చేసింది. లక్షెట్టిపేటలో కూడా డ్రగ్ ఉంటేనే కదా మనం ఇప్పుడు యాంటీ డ్రగ్ డే.
ఒక దిక్సూచించినటువంటి వ్యక్తి అది మన అబ్దుల్ కలాం. అట్లా జ్యోతిరావు పూలే కావచ్చు, అయినా ఎంతోమంది కూడా చిన్నతనంలోనే నేర్చుకున్నటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి చెడును తూలన్న తూడ్చివేసినటువంటి వ్యక్తులు. ఇప్పుడు చూడు, ఈ డ్రగ్స్ అంటే ఎంత ఎంత చెడ్డదో ఒకసారి ఆలోచించండి. కుక్కలు కూడా ఈ డ్రగ్స్ ముడతాయి. మీరు ఒకసారి ఆ డ్రగ్స్ ఇది చేసాడు అదైంది, కుక్కలు కూడా చూసి మురుగ చూసి వెళ్ళిపోతాయి, ఏ ఇది తింటే చచ్చిపోతామనే. కానీ మనుషులు అదే కోడి కోడి ఏదైనా తింటది, కుక్క దొడ్డికి తింటది, చెడు తింటది, పంది కూడా చెడు దొడ్డికి తింటది, కానీ ఇది ముట్టదు. ఈ డ్రగ్స్ అంటే ఈ ఏదైతే ఈ పాన్ పరాగ్ కావచ్చు, గుట్కలు కావచ్చు, ఇవన్నీ అవి.
మరి ఆ వారు మీలాగానే చదివి టీచర్గా ఉండి ఈ దేశానికి రాష్ట్రపతి అయిందంటే వారి యొక్క సూచన, వారి యొక్క ఆలోచన, వారి యొక్క విధానం మరి సమగ్రంగా చెడు ప్రభావం పట్టకుండా పోవడానికి దోహదపడుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈరోజు విచ్ఛిన్నకర శక్తులు ఈ దేశాన్ని కబలించడానికి మరొకసారి కుట్ర చేస్తున్నారు. దాన్నే ఈ యొక్క మత్తు పదార్థాలు, డ్రగ్స్ అనేది ఈ సందర్భంగా మనవి చేస్తూ, సమయపాలన లేదు కాబట్టి మీ అందరితో మరొకసారి మరి కలిసే అవకాశం మేము చేస్తామని వివరిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా జై భీమ్ తెలుపుతూ, జై భీమ్, జై అంబేద్కర్.
మీ భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్మితమై ఉంటుంది. మీకు వెనకాల ఉన్న వాళ్ళు ఒక్కసారి దృష్టి పెట్టండి. మేము చాలా చాలా కష్టపడి ఈ ప్రోగ్రామ్ అరేంజ్మెంట్ చేసినాం. దయచేసి ఒక ఐదు నిమిషాలు వినండి. ఇందులో స్పోర్ట్స్ ఆడే వాళ్ళు ఉన్నారా? స్పోర్ట్స్ స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరు లేరా? స్పోర్ట్స్ పర్సన్స్ ఒకప్పుడు చేతులు ఎత్తితే మొత్తం స్పోర్ట్స్ పర్సన్సే ఉంటారు. ఈరోజు రన్నింగ్ చేయడానికి కూడా, వాకింగ్ చేయడానికి కూడా ఒక్కరు కూడా ముందుకు వచ్చి చేయడం లేదు. స్పోర్ట్స్ ఆడితేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. మీరు ఎవరైతే మీ పరిసర ప్రాంతాల్లో కానీ, ఎవరైతే మీ చుట్టుపక్కల
మీ మంచి భవిష్యత్తును నేటి బాలలే రేపటి పౌరులు, రేపటి పౌరులు భావి తరాలకు పునాదులు. సో మీరు ఎంత బాగా ఉంటే, మీరు ఎంత కష్టపడితే, కష్టం కూడా అవసరం లేదు, ఇష్టంతో చదవండి. ఈ ప్రపంచాన్ని దేన్నైనా జయించవచ్చు. చిన్నగా మీకు అంటే చదువు గురించి కూడా, అంటే చదివితే మనం ఏ లెవెల్ పోతామో చెప్తుంది. అక్షరం నీ ఆయుధం అయితే ప్రపంచం నీ బానిస అవుతుంది. ఒక దేశ తలరాత రాయాలన్నా, ఆ దేశంలో ఉన్న దురాచారాన్ని మార్చాలన్నా, ఆ దేశానికి దిక్చూసి కావాలన్నా ఒక్క చదువుతోటే సాధ్యమైతే తప్ప కోట్లు కూడబెట్టి కోటికి పడగెత్తిన కులమంటూ వెలివేసి కలహాల గిరిగీసి భగవద్గీత బైబుల్ పురాణం అంటూ మత ముసుగు నీకు తొడిగి అజ్ఞాన్ని నిన్ను చేసి ఊరి అవతల ఉంచుతారు. అందుకే మీకు ఆస్తి పాస్తి లేకున్న అక్షరం మీ వద్దనున్న జ్ఞాని వయ్యి వెలుగుతావు, పది మంది మెచ్చుకోగా కీర్తంతా ప్రకాశించు విశ్వమే కొనియాడ, అంతా ప్రకాశించు విశ్వమే కొనియాడగా.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అక్షర విలువ తెలుసుకున్నాడు కాబట్టి అంటరాని దానిని అధిగమించి భారత రాజ్యాంగాన్ని రాసి ఈ దేశాన్ని దిక్సూచి అయినాడు. ప్రపంచ దేశాలకు సింబల్ ఆఫ్ నాలెడ్జ్ గా నిలిచినాడు. సో చదువు ఒకటే కులాన్ని చూడది, మతాన్ని చూడది, ప్రాంతాన్ని చూడది. ఎవరైతే కష్టపడుతూ ఇష్టంగా తలదించుకొని చదువుతారో ప్రపంచంలో ఏదో ఒక రోజు తలెత్తుకొని జీవించేలా చేస్తుంది చదువు. అందుకు మీ ఫోకస్ మొత్తం చదువు మీద పెట్టండి. మిమ్మల్ని కన్న వాళ్లకు మీకు మంచి పేరు తెచ్చుకొని ఈ సొసైటీకి మంచి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం కండక్ట్ చేస్తున్న యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రాంకి విచ్చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా నా భారతదేశ భావి భారత పౌరులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా మిత్రులు, స్టేజ్ మీద ఉన్న పెద్దవాళ్ళందరూ, వీళ్ళందరూ ఏమన్నారు, ఏం చెప్పారంటే మత్తు వీడండి అని చెప్పారు. నేను ఏం చెప్తున్నానంటే, దయచేసి అందరూ అందరూ క్షమించాలి, నేను మిమ్మల్ని అందరికీ మత్తు ఎక్కించుకోండి అని చెప్పడానికి చెప్తాను. భారతదేశంలో ప్రపంచ దేశాలన్నీ ఒకవైపు భారతదేశం దిక్కు చూస్తుంటే మన యువత మన యువత ఎటువైపు చూస్తున్నారంటే, మనకు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ఉన్న యువత ఈ డ్రగ్స్ వైపు చూస్తున్నారు. ప్రపంచ దేశాలన్నీ ఒక ఎత్తు అయితే మన మన భారతదేశంలో ఉన్న ప్రపంచంలో యూత్ యూత్కి ఒక ఎగ్జాంపుల్స్ అవుతున్నారు అందరూ. ఒకసారి గమనించండి, మనం అందరం ఒక ఫోర్బ్స్ పత్రిక మీకు తెలుసా? ఫోర్బ్స్ ఫోర్బ్స్ ఎవరికైనా తెలుసా? ఫోర్బ్స్ ఒకప్పుడు మనకు తెలియని ఈ ఫోర్బ్స్ అనేది మన భారతదేశంలో ఆ ఫోర్బ్స్ పత్రికలో మనకు చోటే లేదు. ఫోర్బ్స్ పత్రిక అంటే ఏంటంటే ప్రపంచంలో అత్యధికంగా డబ్బు సంపాదించిన ఎలన్ మస్క్, గూగుల్ ఇలాంటి కంపెనీలలో గొప్ప గొప్ప డబ్బు సంపాదించిన వాళ్ళు, అంటే ప్రపంచంలో టాప్ హండ్రెడ్ కోటీశ్వరులు ఎవరైతే ఉన్నారో బిలియనీర్స్లో వాళ్ళు ఉండేది. ఒకప్పుడు మన భారతదేశంలో ఆ ఫోర్బ్స్ పత్రికలో మన భారతదేశం నుండి ఎవరికి చోటు లేదు. కానీ ఈరోజు మన భారతదేశంలో ఉన్న యువత మొత్తం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యాభై IT software కంపెనీస్లలో పన్నెండు మంది మన సీఈఓస్ ఉన్నారు. కంపెనీ కంపెనీ సీఈఓలకు ఉండి భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల్లో రెపరెపలు ఆడిస్తున్నారు.
మరి మరి మనం ఎటు చూస్తున్నాం? ఒకవైపు గూగుల్ చాట్ చాట్ జీపీటీ, ఇప్పుడే అందిన వార్త ఏంటంటే ప్రపంచంలో సెర్చ్ ఇంజన్ అత్యంత ఫాస్టెస్ట్ గా గ్రో అయిన గూగుల్ కంపెనీ సెర్చ్ ఇంజన్, ఆ తర్వాత చాట్ జీపీటీ ఇప్పుడు కొత్తగా ఇప్పుడే వచ్చింది. అది కూడా మన భారతదేశం గర్వించదగ్గ యువత, ముప్పై ఒక్క ఏళ్ల అరవింద్ శ్రీనివాస్ ఫ్రమ్ తమిళనాడు. ఇతను ఏం చేశాడంటే సిఇఓ మన సారీ గూగుల్ చాట్ జీపీటీకి మించిన ఒక అద్భుతమైన యాప్ ని తయారు చేసిండు. అదేంటో తెలుసా? పర్ప్లెక్సిటీ అని ఒక అద్భుతమైన యాప్ ని తయారు చేసి ప్రపంచంలో అత్యధిక మంది డౌన్లోడ్ చేసుకునే గూగుల్ అండ్ చాట్ జీపీటీని తలదన్నే యాప్ తయారు చేసిండ్రు. అది నా భారతీయుల యొక్క యువత. మరి మీరు ఎక్కడున్నారో ఒకసారి ఆలోచించండి. మీ యువత ఏంటంటే ఒక దగదగ మండుతున్న ఒక ఐరన్ రాడ్. ఆ ఐరన్ రాడ్ని మనం ఎటైనా మలుచుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. కనుక మీ భవిష్యత్తును మీరు మీరు స్కల్ప్టర్, మీరు ఎవరి భవిష్యత్తుకు వారే స్కల్ప్టర్, ఒక ఆ శిల్పి. సో మీ భవిష్యత్తును మీరు ఏ విధంగా ఏ విధంగా తీర్చిదిద్దుతున్నారో మీరు ఆలోచించండి. ఒకవైపు మన భారతదేశంలో ఉన్న యూత్ మొత్తం ఈ సెల్ ఉపయోగించి అందరూ కళ్ళు పడగొట్టుకుంటే, అదే సెల్ ఉపయోగించి వంద కోట్లు సంపాదిస్తున్నారు అదే యువత. మీరు ఆ వైపు మీరు ఆలోచించండి. కళ్ళు పడగొట్టుకొని ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుని సెల్ ఇరవై నాలుగు గంటలు చూసి మీ యొక్క అనారోగ్యానికి గురవుతారా? అదే సెల్ ఉపయోగించి వంద కోట్లు సంపాదించే యూత్ చాలా మంది ఉన్నారు, యాప్స్ కనుక్కుంటున్నారు. అదే విధంగా టెక్నాలజీలో గొప్ప గొప్ప టూల్స్ కనుక్కొని భారతదేశపు జెండాని ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలు మొత్తం ప్రపంచమే గర్వించదగ్గ గొప్ప గొప్ప మహానుభావులు తయారవుతున్నారు. మరి మనం ఎక్కడున్నాం, మనం ఎటువైపు పోతున్నాం? ఒకసారి మీరు ఆలోచించండి. భారతదేశ ప్రపంచం.